Hi hello welcome to ma inti ruchulu only vegetarian. మనం ఒక్కొక్కసారి తోటకూర తెచ్చుకున్నప్పుడు ఇలా కాడలు లావుగా ఉంటాయి. వీటిని ఏం చేయాలనుకున్నప్పుడు ఇలా పులుసును ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ తోటకూర కాడలతో ఇలా పులుసు అనే కాదు, కూర వండుకోవచ్చు, బెల్లం కూర కూడా వండుకోవచ్చు. నేనైతే ఈరోజు పులుసును ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈ తోటకూర కాడలతో పులుసును ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక గిన్నెడు వరకు ఈ తోటకూర కాడల్ని తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. చూసారు కదండి, ఇలా లావుగా ఉన్న కాడలు అయితే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పులుసుకి ఆయిల్ ఎక్కువేమీ అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే మెయిన్గా కొద్దిగా మెంతులను కూడా వేసుకోవాలి. అప్పుడు పులుసు టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే కనుక బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని బాగా మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటే ఈ ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోకి తోటకూర కాడల్ని వేసేసుకోవాలి. ఇవి లేతగానే ఉన్నవి, మనకు త్వరగానే ఉడికిపోతాయి. అలాగే ఒక పెద్ద టమాటాని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ ఆయిల్లో ఈ తోటకూర కాడలను కూడా కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని వేసుకోవాలి. ఈ చింతపండు రసం అన్నది నేను ఒక 200 ml వరకు వేసుకుంటున్నాను. అలాగే కన్సిస్టెన్సీకి పులుపుకి తగినట్టుగా నార్మల్ వాటర్ను కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్కను కూడా వేసుకుంటే పులుసు టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అంతా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఈ పులుసుని బాగా మరిగించుకోవాలి. ఈ తోటకూర కాడలు సాఫ్ట్ అయ్యేంత వరకు కనీసం ఒక 7-8 నిమిషాలు అలా మరిగిస్తే కనుక మనకు చక్కగా పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, మనకు కొంచెం వాటర్ చిక్కబడ్డాయి. అలాగే ఈ తోటకూర కాడలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఒకవేళ మరీ పల్చన అయిపోయి పులుసు పల్చగా ఉంది అనుకుంటే కనుక గిన్నెలోకి ఒక 2 టీ స్పూన్స్ వరిపిండి తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని పులుసులో కలుపుకుంటే పులుసు చిక్కబడుతుంది. కానీ నేనైతే వేయలేదు, ఇలా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ అవి ఒకసారి టేస్ట్ చూసుకుని స్టవ్ ఆపేసుకుని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ పులుసు రైస్లోకి చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రై ఏదైనా చేసుకుని ఈ పులుసు ఫ్రై లేదంటే ముద్దపప్పును ఏదైనా చేసుకుని ఈ రెండింటి కాంబినేషన్లో కూడా ఈ పులుసుని ఎంజాయ్ చేయవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ తోటకూర కాడలు కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.